కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఇరవై మూడు కులాలకు సంబంధించిన హిందువుల శ్మశాన వాటిక రోజు రోజుకు వివాదంగా మారుతుంది. గత రెండేళ్లుగా బీసీ హిందూ శ్మశాన వాటిక భూమి కబ్జాకు గురైతూ సమస్యలతో కూరుకుపోయింది. దీనికోసం కొంతమంది మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి పోరాడగా, ఈ అన్యాయాన్ని తెలుసుకున్న ఇరవై మూడు కులాలకు సంబంధించిన బీసీ హిందూ శ్మశాన వాటికను కాపాడుకోవాలని, ఇన్ని కులాలకు గాను ఎవరు మరణించినా ఈ రుద్రభూమిలోనే ఖననం చేయాలి కాబట్టి ఉన్న ఈ ఒక్క శ్మశాన భూమిని కాపాడుకోవాలని ఆనాటి నుండి ఈనాటి వరకు పోరాటం చేస్తూనే ఉన్నారు. మొన్న హిందూ శ్మశాన భూమిని కొంతమంది అక్రమంగా కొట్టాలు వేసుకుంటే ఆ కొట్టాలను తొలగించాలని పోరాటం చేస్తే, మరికొద్ది రోజులకు ఎక్కడా స్థలం లేనట్టు అక్కడే గోశాల నిర్మిస్తామని రాజకీయం చేస్తే దానికి హిందూ శ్మశాన వాటిక కమిటీ పోరాటం చేయగా, ఇప్పుడు మళ్ళీ తెర ముందుకు కొత్త సమస్య వచ్చి పడింది. అసలే చస్తే పూడ్చుకోవడానికి భూమి లేని ఈ ఇరవై మూడు కులాల బీసీ శ్మశాన వాటికలో ముప్పై అడుగుల రోడ్డు కావాలంటూ, ఇక్కడ పదిహేడో వార్డు కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారంటూ, రోడ్డు లేదంటూ లేని కాలనీ జనాన్ని లేని రోడ్డును సృష్టించి శ్మశాన భూమి నుండి ముప్పై అడుగుల రోడ్డు మున్సిపల్ కౌన్సిల్ ఆమోదించినట్టు పత్రాలు చూయిస్తూ భూమిని కాజేయడానికి పన్నాగం చేశారని అంటుంది హిందూ శ్మశాన వాటిక కమిటీ. నెల రోజులుగా ఈ సమస్యపై ఎంఆర్ఓకు వివరిస్తూ, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి, మున్సిపల్ కమిషనర్కు వివరిస్తూ అసలు కౌన్సిల్లో ఎలా ఆమోదం జరిగింది, హిందూ శ్మశాన భూమిని ఎవరో స్వలాభం కోసం, అక్కడ వాళ్ళ స్థలాల డిమాండ్ కోసం శవాలను పూడ్చే స్థలాన్ని ఎలా ఇస్తారు, ఎవరు ఇచ్చారు, అసలు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అంటూ అడుగుతున్నారు ఇరవై మూడు కులాల బీసీ హిందూ శ్మశాన వాటిక కమిటీ జనం. ఈ నెలాఖరున జరగబోయే మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మా ఇరవై మూడు కులాలకు సంబంధించిన బీసీల హిందూ శ్మశాన వాటిక కబ్జాకు గురైన ముప్పై అడుగుల రోడ్డు భూమిని రద్దు చేయకపోతే అదే రోజు మున్సిపాలిటీలో ధర్నా చేస్తామని, ఇక సోమప్ప సర్కిల్లో రిలే నిరాహార దీక్షకు సిద్ధమవుతూ పిలుపునిస్తామని, సమస్య పరిష్కారం అయ్యే వరకు ఎన్ని నెలలైనా రిలే నిరాహార దీక్షలో మేమేమిటో చూపిస్తామంటున్నారు ఇరవై మూడు కులాల బీసీ హిందూ శ్మశాన వాటిక కమిటీ.
ఏం వర్క్ అయిపోయింది? వంకాయ అయిపోయింది. ఎవరా నువ్వు మాట్లాడే?
కాదు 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 కాదు.
ఎవరి దగ్గర పని చేస్తావా? ఏ పోవయా?
మీరు ఏ రకంగా అనుకుంటున్నారు? మీరు ఏ రకంగా అనుకుంటున్నారు?
ఏ వగలేసా?
మీరెవరు? బంద్ చేయి, బంద్ చేయి. మరి మీరు ఊకన మీరు సీజ్ అవుతుంది బ్రదర్, మీది సీజ్ అవుతుంది, మీది సీజ్ అవుతుంది అనవసరంగా. ఆ, సరే సరేలే,
మాకు సంబంధం లేదన్నా, మేము సార్ చేయండి సార్.
మాట్లాడతావు.
ఆడుండవే నువ్వు ఎస్సీలది.
చూపింది ఎస్సీది. ఇది ఏదుంటే తీసుకోండి రా అని చెప్పాను నన్ను.
నువ్వు నిలబెట్టు, నిలబెట్టు, ఫస్ట్ నిలబెట్టు.
నిలబెట్టు, ఫస్ట్ నిలబెట్టాను. దాని గురించి విడిచిపెట్టు. నిలబెట్టాను నువ్వు, దాని గురించి ఎట్లా పడతాం మేము?
నువ్వు నేను చేసుకో.
నువ్వు ఏడన్నా
కాదు, తెలిస్తే ఆపేసే, తెలిస్తే నువ్వు మరి సంగతి ఆపేసే, నువ్వు తెలిస్తే ఆపేసే.
సరేలే పెట్టండియా. నువ్వు
ఉమ్.
అయిపోయినా
ఉమ్.
రేపు రేపు మొత్తం గోడ కట్టే
కాంపౌండ్ కాంపౌండ్ ఏంటి దానికి?
చూద్దాంలా, చూద్దాం, దాని గురించి కూడా చూద్దాం.
ఆ. ఆ.
చెప్తున్నా, తెలిసిన చెప్తున్నాను.
నేను భయపడలేదు.
మాం భయపడదు లేదు.
సరే సరేలే సరేనా
భయపడమని చెప్తున్నా కదా.
భయపడకుండా భయపడలేదు.
బండి వస్తుందా? ఆడవారు బండి వస్తా. ఈడుంటది రోడ్డు. కొట్లాడకూడదంటే మీరు అసలు
ఒక్క నిమిషం
నాకు డబ్బులు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఉండు ఉండు పెద్ద ఉండు, మాట్లాడు మాట్లాడు పెద్ద, ఇప్పుడు చెప్తూ కదా.
నిలబడు
రా పోదాంరా, పోదాంరా, చేసి కడుక్కోదాం.
ఉండు ఉండు సార్.
ఎవరు చేయమంటారు? నా పేరు బోయ యాపిలయ్య. నేను ఎమ్మిగనూరు పట్టణంలో ఉండే ఇరవై రెండు బీసీ కులాల శ్మశాన హిందూ రుద్ర శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ మెంబర్ని నేను. ఈ యొక్క ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి హిందూ రుద్ర శ్మశాన వాటిక అనేటువంటి భూమి ప్రధానంగా ఎమ్మిగనూరు నుండి కర్నూలుకు వెళ్ళే ప్రధాన రహదారికి ఇరువైపులా సర్వే నంబర్ నూట ఎనభై మూడు ఏలో ఎకరా నలభై ఐదు సెంట్లు, సర్వే నంబర్ నూట ఎనభై మూడు బిలో రెండు ఎకరాల అరవై ఐదు సెంట్లు, సర్వే నంబర్ నూట ఎనభై నాలుగులో మూడు ఎకరాల పద్నాలుగు సెంట్లు, మొత్తము ఏడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్ల భూమి మరి ప్రధాన కర్నూలు రహదారికి ఇరువైపులా చాలా విలువైనదిగా ఉండడమే మా దురదృష్టకరంగా ఈరోజు మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆ యొక్క శ్మశాన వాటిక భూమిలో మరి వడ్డే కులానికి చెందినటువంటి వ్యక్తులు కొంతమంది అర్ధం ఎకర స్థలాన్ని ఆక్రమించి కొట్టాలు వేసుకున్నటువంటి సందర్భంలో మా యొక్క పరిరక్షణ సమితి ద్వారా మరి ఆ కొట్టాలు తొలగించే సందర్భాన్ని మా యొక్క ప్రయత్నాలు పోరాటాలు చేస్తుంటే అధికారుల వెంబడి తిరుగుతూ ఆ సందర్భంలోనే మరి ఈ మున్సిపాలిటీ వారు ఎక్కడా స్థలము దొరకలేనట్టు వాళ్ళకు మరి ప్రైవేటు వ్యక్తులతో కూడుకున్నటువంటి ఒక గోశాల అనే కమిటీకి మరి ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చి ఆ లెటర్ ద్వారా శ్మశాన వాటికి స్థలాన్ని ఆ గోశాల కేటాయిస్తామని తీర్మానాన్ని పెడితే అది తెలిసినటువంటి మేము మరి గత ఎమ్మెల్యే గారి ఇంటిని వెళ్ళి ఈ ఇది మంచి పద్ధతి కాదు, మా యొక్క ఈ యొక్క కులాలన్నింటి కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నాము, ఆ కులాలకు తగ్గట్టు స్థలం కూడా లేదాడ అంత్యక్రియలు చేసుకోవడానికి అంటే విషయాన్ని చెప్తే అప్పటికప్పుడు ఆయన కమిషనర్ గారిని పిలిపించి ఆ అంశాన్ని రద్దు చేయడం జరిగింది. మరి ఇలాగా ఈ అర్ధమెకర ఆక్రమించినటువంటి కొట్టాల వాళ్ళని తొలగించే సందర్భంలో మేము వివిధ అధికారులను కలుస్తూ, తహసీల్దార్ గారిని, కమిషనర్ గారిని కలుస్తూ ఇలాగే వాళ్ళు కాలయాపన చేస్తుంటే ప్రతిరోజు వాళ్ళ యొక్క కార్య కార్యాలయాల చుట్టూ మరి ప్రదక్షిణలు చేస్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ కొత్తగా ఈరోజు మరి వెంకటాపురం కాలనీకి చెందినటువంటి మరి గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మరి శ్మశాన వాటిక భూమి అంటే నూట ఎనభై మూడు సర్వే నెంబర్కి పక్కనే ఉన్నటువంటి నూట ఎనభై రెండు సర్వే నెంబర్లో ఆయన ఇరవై ఒకటి సెంట్లు స్థలాన్ని కొన్నాడు. ఆ స్థలానికి మరి యొక్క కర్నూలు ప్రధాన రోడ్డుకు మధ్యలో శ్మశాన వాటిక భూమి నూరు అడుగుల రోడ్డు ఉంది. ఆ యొక్క శ్మశాన వాటిక స్థలాన్ని ఆక్రమించుకున్నట్లయితే తన స్థలానికి రెట్టింపు మరి విలువ పెరుగుతుంది పెరుగుతుంది తన రాకపోకలకి బిజినెస్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని కుట్ర పన్ని మరి ఆయన ఎమ్మిగనూరులో ఉన్నటువంటి పురపాలక సంఘ పాలక పక్షాన్ని అధికారులను కలిసి ఏ ప్రలోభాలకు గురి చేసినాడో మాకు తెలియదు. కానీ మళ్ళీ వాళ్ళ వాళ్ళ ద్వారా మళ్ళీ ఈ యొక్క ఎమ్మిగనూరులో ఉన్నటువంటి పదిహేడు వాళ్ళ ప్రజలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్థలాలకి రోడ్డు అడిగినట్లుగా క్రియేట్ చేసి ఒక వినతిపత్రం క్రియేట్ చేసి మరి ఆ తీర్మానంలో పెట్టి ఆ తీర్మానాన్ని రెండు వేల ఇరవై మూడు మరి మూడో నెల ముప్పై తేదీన మరి యాభై మూడవ అంశంగా నాలుగు వందల ఎనభై ఐదు రిజల్యూషన్ తీర్మానంగా ఆమోదించి ఆయనకు ఒక కాపీని ఇచ్చినారు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఆయనకు ఒక్కసారి కాపీ పర్సనల్గా ఎందుకు ఇచ్చినారు? మీరు నిజంగా అంత జనాలకు ఉపయోగపడేటువంటి రస్తనిస్తే ఆయన అందరితో పాటు ఆయన ఉండొచ్చు కదా. అదే తీర్మానాన్ని తీసుకెళ్లి ఈరోజు ఆయన ఆ స్థలాన్ని మొత్తం ఆక్రమించి ఆ స్థలంలోనే ప్రైవేటంగా ఆయన ఏం చేస్తున్నాడంటే మొత్తంగా ఒక సొంతంగా ఒక మ్యాప్ వేసుకున్నాడు, రోడ్డు మ్యాప్ వేసుకున్నాడు. ఆ మ్యాప్ వేసుకుని దాని దగ్గర పెట్టుకొని ఆక్రమిస్తే మేము వెళ్ళి ఏందయ్యా ఇట్లా ఆక్రమిస్తున్నావు శ్మశాన స్థలం మీద అని చెప్తే మీరెవరు నాతో మాట్లాడడానికి, నాకు ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ మరి యొక్క పాలకవర్గమే తీర్మానం చేసి నాకు ఒక కాపీని ఇచ్చిన తీర్మానం కాపీ ఇచ్చినారు, దానికి సంబంధించిన మ్యాప్ నా దగ్గర ఉంది, మీ నాకు కాబట్టి చట్టబద్ధంగా నేను ఇక్కడ చేసుకుంటున్నానని చెప్పేసి చెప్పిన సందర్భంలో మేము స్థానిక రూ రూరల్ పోలీస్ స్టేషన్కి అంటే టౌన్ పోలీసు వారికి సిఐ గారిని కలిసి ముప్పై ఇరవై మూడు కులాలు పెద్దలంతా కూడా ఒక ముప్పై నలభై మంది కలిస్తే ఆయన ఆయన్ని పిల్లంపించి మాట్లాడినాడు. ఆయన సిఐ గారు చెప్పినాడు, అయ్యా మున్సిపల్ కమిషనర్ గారే మరి మన పాలపక్షమే ఆయనకి తీర్మానం చేసి ఇచ్చినారంట, రోడ్డు ఇచ్చినారంట, మరి ఆయనే మీకు ఈ యొక్క సర్వే మ్యాప్ కూడా కొలిపించి ఇచ్చినారని ఆయనే చెప్తున్నాడు. మరి ఇటువంటి సందర్భంలో మేమేం చేయగలుగుతాము? ఇది సివిల్ కేసు, ఇది ఏమనంటే మీరు మరి పాలకపక్షాన్ని దగ్గర పోయి అడుగుపోండి, అంతవరకు దీన్ని ఏం చేయలేమన్నారు. సార్ మానవత్వంతో ఆలోచించండి, కనీసం రాళ్ళు పెరికినారు ఇక్కడ, ఆయన పిల్లంపించి రాళ్ళని చేయండి, రోడ్డు ఏది ఉంటే ఆయనకు ఒకటే ఏరు కదా, ఆయన సొంత స్థలానికి ఏరు కదా, పది మందికి ఉపయోగపడేది ఉంటుంది కదా, అది ఏదో మనం విచారించుకుంటాము కమిషనరేట్కి పోయి అని చెప్పితే ఆయన ఒకటే చెప్పినాడు, నేనేం చేయలేను, మీరు ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే కమిషనర్ గారు తహసీల్దార్ గారు ఇస్తేనే దాన్ని నేను చర్య తీసుకుంటానని చెప్పిన వెంబడే మేము ఆయనకు మొక్కినాము. సార్ మీ దగ్గర ఏం లేదు, మేము ఎవరితో తేల్చుకోవాలో తహసీల్దార్ దగ్గరికి కమిషనర్ దగ్గరికి వెళ్ళి తేల్చుకుంటామని అక్కడికి వెళ్ళి మేము ఆయన పైన కంప్లైంట్లు ఇస్తూ ఉధృతం పోరాటం చేస్తుంటే మా పెట్లకు తాళలేక ఆయన మరి యొక్క ఎమ్మిగనూరులో ఉన్నటువంటి సివిల్ సివిల్ కోర్టుకు వెళ్ళి మా పైన ఈ యొక్క పరిరక్షణ సమితి సభ్యులపైన మరి కేసు దాఖలు చేసి సివిల్ కేసు దాఖలు చేసి మేమే అధికార పార్టీ అండదండలతో ఆయన యొక్క భూమిని ఆక్రమించుకుంటున్నట్టుగా ఆయన మున్సిపల్ తీర్మానం ద్వారా మరి యొక్క రస్తా ఇస్తున్నట్లుగా మరి ఒక మ్యాప్ని క్రియేట్ చేసి కోర్టు ద్వారానే ఈ యొక్క తీర్మానం కాపీనైతేనేమి మరి ఆయన తీసుకున్నటువంటి ఈ యొక్క మ్యాప్ ఉంది ఇక్కడ, ఆయనే ఎండార్స్ చేస్తూ ఇక్కడ ధృవీకరిస్తూ ఒక మ్యాప్ కూడా ఆయన ఇచ్చినాడు ఇక్కడ. మరి ఇది ఒక మ్యాప్ ఉంది. ఈ మ్యాప్ చేసుకోవడానికి కారణం ఏమంటే ఈ యొక్క తీర్మానం. ఈ తీర్మానంలోన మరి ఈయన ఏ రకంగా చైర్మన్ గారు అయితేనేమి, వైస్ చైర్మన్ గారు అయితేనేమి, మరి కమిషనర్ గారు అయితేనేమి ఏ రకంగా సంతకాలు చేసినారు మీరు? అయ్యా కమిషనర్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మరి మిగతా కౌన్సిలర్లు మీకు జనాలకి ప్రైవేటు వ్యక్తుల అవసరాల కోసము అంటే గోశాలకైతేనేమి, స్థలాలు పదిహేడవ వార్డు ప్రజలకైతేనేమి ఉపయోగపడేదానికి మా శ్మశాన వాటికే మీకు దొరికిందా? ఎక్కడ కూడా ఎమ్మిగనూరులో స్థలాలే లేవా మీకు ఇది చేసుకోవడానికి? ఎమ్మిగనూరులో వాటర్ నీళ్ళు తాగడానికి నీళ్ళు లేవు అయ్యా అని కమిషనర్ గారిని గత సంవత్సరం అంతా కూడా మేము తిరుగుతుంటే పట్టించుకోలేనటువంటి వ్యక్తి ఈరోజు మరి వీటన్నిటికి కూడా పర్మిషన్లు ఇస్తున్నాడు. అంటే మీకు మా ఇరవై రెండు కులాల జనసమూహాలకు త్రాగునీరు అక్కడ అభివృద్ధి పట్టదు, కానీ మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వ్యక్తుల యొక్క ప్రైవేట్ వ్యక్తులకి మళ్ళీ ప్రలోభాలకు గురయ్యి మీ పాలకపక్షం మీ అధికారులందరూ కూడా గోశాలకి ఇస్తామంటారు, ఇంకొక దానికి ఇస్తుంటారు. దీంట్లో అంతర్యం ఏమిటి అనేటువంటి విషయాన్ని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాము. మరి అంతేకాకుండా మరి ఈ యొక్క అజెండాలో చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ ఏవైనా అంశాలు అజెండాలో పెట్టినప్పుడు మరి వాటిని ఏవి చట్టబద్ధంగా ఉన్నాయో లేదా అని చెప్పేసి రెగ్యులేటింగ్ చేయాల్సినటువంటి కమిషనర్ గారు మరి రెగ్యులేటింగ్ చేయకుండా వీటిని ఏ రకంగా ఆమోదించినారు? మీకు అధికారులు మీకు తెలుసు కదా, ఇవి ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ అంటే ప్రాపర్టీస్ కింద మరి నిషేధిత భూముల చట్టం కింద ట్వంటీ టూ యాక్ట్ కింద మరి ఈ యొక్క ఇవి ఉన్నాయి. ఈ యొక్క నూట ఎనభై మూడు నూట ఎనభై నాలుగు సర్వే నంబర్లు, ఈ సర్వే నంబర్లన్నీ కూడా నిషేధ నిషేధిత భూముల చట్టం కింద ఉన్నప్పుడు మీరు ఒక శ్మశాన వాటిక స్థలాన్ని, అది ప్రత్యేకంగా శ్మశానానికి కేటాయించిన స్థలం అది, మరి ఇంకొక ప్రైవేటు వ్యక్తుల అవసరాలకి మీరు ఏ రకంగా కేటాయిస్తారు? ఈ విషయానికి మీకు తెలియదా అధికారిగా అనేటువంటి విషయాన్ని మేము విన్నవించుకుంటున్నాం మీకు. కావున ఇది వెంబడే చైర్మన్ గారు అయితేనేమి, వైస్ చైర్మన్ అయితేనేమి, మిగతా కౌన్సిలర్లు అయితేనేమి, మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు రాబోయే రెండు మూడు రోజుల్లో జరిగేటువంటి కౌన్సిల్ తీర్మానంలో తప్పకుండా దీన్ని మీరు రద్దుపరచాలా. రద్దుపరచని సందర్భంలో దశల వారుగా మున్సిపాలిటీ ముందైతేనేమి, సోంప సర్కిల్ అయితేనేమి, మా యొక్క ఇరవై రెండు కులాల ప్రతినిధులతో జనసమూహంతో పెద్ద ఎత్తున ఉధృత నిరసన కార్యక్రమాలు, రిలే నిరసనలు చేపడతాము. వీలైతే ఇంకా అంతకు మించి కార్యక్రమాలు చేపట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. లీగల్గా ఈ యొక్క అధికారులు, మున్సిపల్ అధికారులు ఎవరైతే రెగ్యులేటింగ్ అథారిటీ ఉన్నారో ఈ అజెండాకు సంబంధించి వాళ్ళపైన కూడా పబ్లిక్ పిల్లు ఈ రకంగా జరుగుతుందని చెప్పేసి హైకోర్టులో వేయడానికి కూడా మేము సిద్ధపడుతున్నాము. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఈ ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల్లో జరిగేటువంటి ఈ మున్సిపల్ కౌన్సిల్లో ఈ నాలుగు వందల ఎనభై ఐదు తీర్మానాన్ని కంపల్సరిగా రద్దు చేయాలని విన్నవించుకుంటున్నాను. ఈ మున్సిపల్ తీర్మానం కాపీకి అనుగుణంగా మరి ముప్పై అడుగుల రోడ్డును అక్రమంగా మా యొక్క హిందూ రుద్ర శ్మశాన వాటిక భూమిని లాక్కొని మరి గ్రావెల్ వేయించి అక్కడ సర్వీసింగ్ వాటర్ సర్వీసింగ్ సెంటర్తో మరి తన కార్యకలాపాలు నిర్వహించుకుంటున్నటువంటి గోవర్ధన్ రెడ్డి గారిని మన నుండి మా యొక్క శ్మశాన భూమిని మాకు ఇప్పించకపోతే పాలకపక్షం, పురపాలక పాలకపక్షము అధికారులకి మరి నిరసన కార్యక్రమాలతో పాటు అంటే ఈ నెల ఆఖరిలో జరిగేటువంటి మరి మున్సిపల్ కౌన్సిల్లో ఈ యొక్క తీర్మానాన్ని, ఏ తీర్మానం చెప్పి ఆయన అక్కడ గ్రావెల్ తోలించి తన మా శ్మశాన భూమిని ఆక్రమించినాడో ఆ తీర్మానాన్ని రద్దు చేసి ఆ యొక్క భూమిని మాకు తిరిగి ఇప్పించకపోతే మరి దశల వారుగా సోంప సర్కిల్ అయితేనేమి, మున్సిపల్ కార్యాలయం ముందు అయితేనేమి రిలే నిరాహార దీక్షలతో చేస్తూ మా యొక్క కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.